అస్మద్గురుభ్యూర్మ ఏమిటో మళ్ళీ ప్రశ్న రామాయణం నుంచి అడుగుతున్నారు రాముడు యుద్ధానికి వెళ్ళాడు కదా వానరులతోటి మొట్టమొదటి బాణం ఎవరి మీద ప్రయోగించారు ఇది మాట కానీ ప్రశ్న అడగడంలో కొంచెం తేడా ఉంది రాముడు బాణం మొదటిసారి ఎవరి మీద ప్రయోగించాడు అంటే బహుశా వాళ్ళ ఉద్దేశం బాలకాండలో ఘట్టమనేమో అనుకుంటాను అక్కలేరు యుద్ధము లోపల అన్నారు అక్కడ తాటగా బెదిరించడానికి వచ్చింది అంటే నేను యుద్ధంలా మాట్లాడటల్లా యుద్ధరంగంలో రాముడు ఎవరిని ఎదిరించాడు మొదటి బాణం ఎవరి మీద వేశాడు ఇది ప్రశ్న ఒక సరదా మాట చెప్పాలండి మనకి హనుమంతుడు చెప్తాడు ఇందాక మనం చెప్పుకునే మాట ఒకటి ఉంది యథా రాఘవ నిర్ముక్త గచ్చేత్ శసన విక్రమ ఇది కూడా అందరూ పైపోయిన అర్థం చెప్తాడు లోపలర్థం అర్థం ఇంకోటి ఉందండి రాముడు వదిలిన బాణము ఎలా విడుతుందో అలాగా అంటే వాయువేగంతో అదేమిటి అంటే రాముడి బాణం లక్ష్యం తప్పదు కదా అంటారు అందరూ పాపం శాస్త్ర పద్ధతిలో కానీ రాముడి బాణంలో ఓ విశేషం ఉందండి అది గమనించరే త్యాగరాజస్వామి కూడా రామ బాణ అని ఒక కీర్తనలో అన్నారు ఆయన ఏటో తెలుసు అది మనం తుపాకీ పీల్చామనుకోండి దాంట్లో ఉన్న బుల్లెట్టు మనం అనుకున్నట్టుగా వెడదవు దాన్ని వెళ్ళి మార్గంలో వెళ్ళడం అంతే అలా విడుతుంది అది కానీ రాముడి బాణం ఏమిటో తెలిసిన బాణ ప్రయోగం చేస్తుంటే నిజమే సూటిగా వెళ్ళిపోవాలి కానీ రాముడి మనస్సును ఎరిగి పనిచేస్తుంది బాణము యథా రాఘవ నిర్ముక్త శర గచ్చేతు మీకు ఉదాహరణ కావాలా ఉన్నాయండి కాకాసురుని మీద బ్రహ్మాస్త్ర ప్రయోగం చేశాడా అయితే వాడిని కాల్చిపారేయాలి కదండి మరి వాడు ముందు పరిగెడుతుంటేట ఈ బ్రహ్మాత్మ వెనకాలే పరిగెత్తిందిట అనుజగామ హ అంటాడు వాల్మీకి ఆశ్చర్యం కలిగి అదేమిటి ఇంకో బాణం ఉంది అదేమిటి వాలిని చంపలేదు వాలిని భూమికి పాతి పెట్టింది అది మళ్ళీ రాముడు బాణం తీసిన తర్వాతే వాడి ప్రాణం పోయింది ఇదేమిటి చంపేచ్చు కదా అవసరం ఉందా ఎందుకు వాడిని అట్టే పెట్టాలి ఇదేమైనా సినిమాలో క్లైమాక్స్ లేక అవసరం అట్టే పెడతారా వాడిని లేదే ఇది రెండోది ఇంకోటి ఏమిటో తెలుసినా మళ్ళీ తప్పదు ఇప్పట్లో సినిమాల్లోలాగా బుల్లెట్ డిషన్ డిష్యూ డిఫరెంట్ అలా పేల్చకూడదు మిలిటరీ రూల్ ప్రకారము డోంట్ వేస్ట్ అమ్యూనేషన్ ఇది మొదట పట్టిన వాడు ఎవడో తెలుసిన మా రామచంద్రస్వామి ఎలాగా మారీచ సుబాహులు సైన్యంతో వచ్చారు మొదటి బాణం మారీచ మీద వేశాడు మారీచుణ్ణి చంపకుండా సముద్రంలోకి విసిరేసింది అది అంతే రెండో బాణం మళ్ళీ వేస్తే సుబాహుణ్ణి చంపింది మూడో బాణము సైన్యాన్ని చల్లాచెదుడు చేసింది అలాగే జింక మీద కూడా అలాగే ప్రయోగించాడు అంటే ఎక్కడ ఆఖరికి రావణాసుడి మీద ప్రయోగించాల్సిన బాణాలు కూడా రావణాసుడి చేతులు నరకడానికి ఉపయోగించాడు తప్ప చంపడానికి చిట్ట చివరు ప్రయోగించాడు ఇంత కథ ఉంది మీ మాట కోసం చెప్పాలి ఇప్పుడు రాముడు యుద్ధంలో మొదటి మొదటి బాణం ఎవరి మీద ప్రయోగించాడు అంటే రాముడితో యుద్ధం చేయడానికి రావణాసుడు మొదటి రోజు రాలేదు రెండో రోజు రాలేదు ఆ పెద్ద మనిషి తన వాళ్ళనే పంపించాడు ఒక్కొక్క నేను పంపించినప్పుడు మొదటి రోజు యుద్ధంలో వచ్చిన నలుగురు వీరులు ఉన్నారు వాళ్ళెవళ్ళంటే అగ్నికేతు అని ఒకడు రశ్మికేతు అని ఒకడు ఇక మూడోవాడు సుప్తభుక్ అని ఒకడు పేరు కొంచెం ఆడుతుంది ఇక నాలుగోవాడు యజ్ఞద్రోహి వాడు నలుగురు నలుగురు వస్తే రాముడు నాలుగు బాణాలేసి ఒక్కగని కొట్టాడా కొట్టలే ఒకటే బాణం ప్రయోగించాడు వాళ్ళని చెదరగొట్టాడు చంపలేదు గమనించండి ఇంతగా చెప్పుకున్నాం కదా అవసరమైతేనే చంపుతాడు స్వామి చెదరగొట్టడం కొట్టడం వరకే అందుకనే రావణాసుడి మీద ఇక్కడే ఉన్నాడు కదండి సీతాదేవి అదే అడిగింది కాకిని మూడు లోకాలు తిప్పిన వాడికి రావణాసుడు చంపాలెక్క ఆశ్రమంలో కూర్చుని బ్రహ్మాసుడి మీద రావణాసుడు పోడా సుందరగా చదివేరండి మీరు దాంట్లో ఉంటుంది కదా ఇది ఎందుకని రాముడు ఎప్పుడూ కూడా బాణములు వృధా చెయ్యడు ఒక బాణం ప్రయోగించాడంటే ఒక మాట అలాగే ఒక తోట ఏడు చెట్లు కొట్టి అలాగే కొండని భేదించి నేలను చీల్చుకుని తిరిగి వచ్చింది ఇంకో బాణం ఇది త్రాణ అడిగారు కదా నిజం ఇది పద్ధతి అంచత మనం కూడా ఏ వస్తువుని కూడా ఖర్చు పెట్టేటప్పుడు వృధాగా చెయ్యకూడదు ఇది ఒక మెసేజ్ ఇచ్చాడు ఇది నాలాంటి వాడు చెప్తే వినరు రష్యాలో అమెరికా వాడు ఎవడు ఇంగ్లీష్లో చెప్తే పెడతాల్ డెవలప్మెంట్ అంటే వింటాం మనం అంతా ఇది వాల్మీకి చెప్పాడు అందముగా చెప్పాడు రామచంద్ర స్వామి బాణప్రయోగం చేసింది చంపడానికే చేయడం ముందు వాళ్ళని తొలగించడానికి తప్పనిసరి అయితే అప్పుడు చంపుతాడు అనమాట ఇది సంగతి ఇది మరొక్కసారి వాల్మీకి రామాయణం మళ్ళీ చూడండి యుద్ధకాండ మీకు వివరం తెలుస్తుంది స్వస్తి